Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చార్ధామ్ యాత్ర అంటే 2024కి సంబంధించే కాదు. అసలు చార్ధామ్ యాత్ర అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది badrinath ఆలయం. అసలు ఈ badrinath ఆలయం యొక్క విశిష్టత ఏంది అనేది కూడా మనం తెలుసుకుందాం. ఈ ఆలయం గుడి తలుపులు మూసాక అఖండ జ్యోతిని ఎవరు వెలిగిస్తారు, ఇవన్నీ కూడా కొన్ని మనకు ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి అంశాలు చాలానే ఉన్నాయి. తప్పనిసరిగా ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. అయితే ఇక్కడ మనం కనుక చార్ధామ్ యాత్ర గురించి ఒకసారి మనం చూసినట్లయితే మన హిందూ మతాన్ని నమ్మేవారంతా కూడా తమ జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రకు చేరుకోవాలి, అంటే యాత్ర చేయాలని కూడా కోరుకుంటూ ఉంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి badrinath ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించుకోవాలని కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో భూలోక వైకుంఠంగా భావించేటువంటి badrinath ఆలయం తలుపులను మే 12వ తేదీన కూడా ఆదివారం నాడు ఉదయం భక్తుల కోసం తెరిచారు. అయితే మనందరికీ తెలిసిందే, ఈ సమయంలో badrinath చార్ధామ్ ఆలయం మొత్తం కూడా దాదాపు 15 క్వింటాళ్ళ పూలతో కూడా అలంకరించారని చెప్పుకోవచ్చు. అలాగే చినుకులు కురిసినప్పటికి కూడా badrinathలో భక్తుల సంఖ్య అంటే స్వామివారిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు పోటెత్తుతూ ఉన్నారు. బద్రీనాథునికి శ్రీ మహావిష్ణువు రెండో నివాసం అని కూడా అంటూ ఉంటారు. అందుకే దీన్ని రెండవ వైకుంఠ అని కూడా, అంటే రెండవ వైకుంఠం అని కూడా పిలుస్తూ ఉంటారు. మన పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే సత్యయుగం వరకు కూడా భక్తులందరూ ఇక్కడ విష్ణుమూర్తిని దర్శనం పొందుతారని, త్రేతాయుగంలో కూడా దేవతలందరూ కూడా ఋషులు కూడా, అంటే త్రేతాయుగంలో దేవతలు ఋషులు మాత్రమే ఇక్కడ శ్రీవారిని దర్శనం చేసుకునేవారని, ఈ ఆలయంలో అఖండ జ్యోతి దర్శనం కోసం వేలాది మంది భక్తులు చేరుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా కనుక చూసినట్లయితే ఈ ఆలయానికి సంబంధించి కొన్ని రహస్యాలను కూడా, నమ్మలేనటువంటి నిజాలను కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అసలు మీరు ఆశ్చర్యపోతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ అఖండ జ్యోతిని ఎవరు వెలిగిస్తారు అనేది కూడా ఫస్ట్గా మనం డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే ఈ అఖండ జ్యోతిని ఎవరు వెలిగిస్తారంటే మన హిందూ పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే badrinath ఆలయంలో మానవులు వేసవికాలం నుంచి కూడా 6 నెలల పాటు శ్రీహరిని పూజిస్తూ ఉంటారు. ఆ తర్వాత శీతాకాలంలో 6 నెలల పాటు దేవతలు పూజిస్తారనేసి కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు ఇక్కడ. అంతేకాకుండా దేవతలకు ప్రతినిధిగా నారదముని పూజిస్తారట. ఆలయ తలుపులను మూసి ఉన్నప్పుడు నారదుడు అఖండ జ్యోతిని వెలిగిస్తారనేసి కూడా పురాణాల్లో కూడా పేర్కొంటూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ మోక్షం కూడా లభిస్తుందని కొంతమంది నమ్ముతూ ఉంటారు. అసలు ఎలా లభిస్తుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. అసలు మోక్షం లభిస్తుందని నమ్ముతారు కదా. అసలు badrinath ఆలయంలో తలుపులను తెరిచినప్పుడు అక్కడ వెలిగించేటువంటి అఖండ జ్యోతి దర్శనానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అతీంద్రియ కాంతిని కూడా చూసేందుకు చాలామంది భక్తులు ఇక్కడ వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో కూడా వస్తూ ఉంటారు. ఈ అఖండ జ్యోతిని, అతీంద్రియ వెలుగును చూసేవారికి పాపం నుంచి కూడా విముక్తి లభిస్తుందనేసి కూడా, మోక్షంలో భాగమవుతారనేసి కూడా చాలామంది హిందువులు అయితే నమ్ముతుంటారు. కొంతమంది నమ్మే వాళ్ళు ఉంటారు, కొంతమంది నమ్మని వాళ్ళ గురించి మనకు అనవసరం, నమ్ముతారనమాట చాలామంది. అయితే ఇది 8వ శతాబ్దానికి సంబంధించి కూడా లింక్ ఉంది. అసలు ఏంటి 8వ శతాబ్దంలో ఈ బద్రీనాథ్ ఆలయం తలుపులకు తెరిచినప్పుడు కూడా ఇక్కడ యోగా బద్రి పైన కూడా అమర్చినటువంటి నెయ్యిని భక్తులు ప్రసాదంగా కూడా పంపిస్తారు. ఇక్కడ ఉండేటువంటి బద్రీనాథ్ విగ్రహాన్ని అసలు ఎవ్వరూ కూడా తాకరాదని కూడా ఒక నిర్ణయం ఉంది. అయితే తాకూడదనేసి ఒక నిర్ణయం కూడా ఉందన్నమాట. అయితే ఈ ఆలయంలో విష్ణువుతో పాటు నారదుడిని కూడా ఈ రూపంలో పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ భగవంతుడుగా నారదు అంటే నారాయణుడిని రూపంలో కూడా తపస్సు చేశారని, అలాగే ఈ ఆలయ గర్భగుడిలో శ్రీహరి సహిత నారాయణుడికి కూడా ఆయన యొక్క విగ్రహాన్ని ధ్యానంలో ఉంటుందని, ఇక్కడ భగవంతుని విగ్రహం ఏదైతే ఉందో శాలిగ్రామ రాయితో కూడా తయారు చేయబడింది అనేసి కూడా చెప్తూ ఉన్నారు. ఇది 1 మీటర్ ఎత్తులో ఉంటుంది. badrinath ధామ్లో అంటే badrinath ధామ్లో ఉన్నటువంటి శాలిగ్రామ విగ్రహం 8వ శతాబ్దంలో కూడా ఆది శంకరాచార్యులు ఇక్కడ ప్రతిష్ఠించారనేసి కూడా నమ్ముతూ ఉంటారు మన పురాణాల ప్రకారం. అయితే ఇక్కడ మనకేంటంటే ఏ నదీ తీరంలో ఉంటుంది ఈ బద్రీనాథ్ ఆలయం అనేది కనుక మనం చూసినట్లయితే అసలు మన దేశంలో ప్రసిద్ధి చెందినటువంటి వైష్ణవ క్షేత్రాల్లో ఒకటైందిగా ఈ బద్రీనాథ్ ఆలయం ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఇక్కడ అలకనందన నదీ తీరాన నర నారాయణ అనే రెండు పర్వతాల మధ్యన కూడా ఉంటుంది. ఈ ఆలయంలో ఈ ఆలయం అనేది కూడా దక్షిణ భారతదేశంలోనే పూజారులు స్వామివారికి కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఏటా చార్ధామ్ యాత్ర ఏదైతే ఉంటుందో ఈ గంగోత్రి, యమునోత్రి ద్వారాలు కూడా తెరవడంతో ప్రారంభమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే బద్రీనాథ్ ఆలయం ఏదైతే ఉంటుందో మహాద్వారాలు కూడా మూయడంతో యాత్ర అనేది కూడా ముగిసిపోతుంది. ఇది ఇక్కడ మన బద్రీనాథ్ అంటే బద్రీనాథ్ ఆలయానికి ఇక్కడ ఈ ఆలయంలో ఉన్నటువంటి రహస్యాలు, చరిత్రను కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఈ యాత్రను చేయండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి, ఆ అఖండ జ్యోతిని దర్శించుకొని ఆ స్వామిని అనుగ్రహం మనకి అంటే ముక్తిని మోక్షాన్ని కూడా ఇస్తారనేసి కూడా చెప్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు జీవితంలో ఒక్కసారైనా ఈ యాత్రను చేస్తే మంచిదని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.